వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ స్వప్న సుందరి మీ ఉన్నత చదువులు, వ్యాపారాల అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు పడ్డ కష్టం వ్యర్థం కాలేదని మీరు తెలుసుకుంటారు. వ్యాపారం మరియు చదువులో ఇంకా ముందుకు సాగాలనే మోటివేషన్ మీకు దొరుకుతుంది. ఆనందం యొక్క వాతావరణం అయితే ఇంట్లో ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. అన్ని ప్రయత్నాలు కొనసాగిస్తారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన విషయాలు అనేవి తెలుసుకోవడంలో సఫలీకృతం అవుతారు. ప్రేమికులకైతే కష్టపదనముగానే ఉంటుంది. ఈ రోజు ఎవరైతే మరి ప్రేమ వివాహం చేసుకున్నారో వారి వివాహం కూడా సఫలీకృతం అవుతుంది. పెద్ద పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. ఇక ఈ రోజు రాసు కార్మికులు కూడా భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. ఐతిక ప్రమాదాన్ని తీసుకోకుండా ఉండాలి. రిస్క్ తీసుకోవడం అనేది ఈ రోజు మంచిది కాదు. ఎక్కువ రాత్రిపూట ద్విచక్ర వాహనంపై మనం ఎక్కువ దూరం ప్రయాణం చేసేటటువంటి పరిస్థితి నుండి ఈ రోజు దూరంగా ఉండాలి. ప్రయాణం చేయడం అనేది మానుకోవాలి. గందరగోళ పరిస్థితుల నుండి బయటకు వస్తారు. వ్యవస్థను కొనసాగిస్తారు. కోరుకున్న వ్యక్తితో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సమర్థను విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కార్యాచరణ ఉంటుంది. కెరీర్ వ్యాపారంలో సాధన పెరుగుతుంది. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు సాగడం వల్ల మేలు కలుగుతుంది. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకుని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో కూడా విజృంభణ అనేది ఉంటుంది. వ్యక్తిగత పనిపైన ఆసక్తి కలిగి ఉంటారు. భవన వాహనానికి అనుకూలంగానే ఉంటుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. ఈ రోజు రాశివారి పని రంగంలో అసూయపడే వ్యక్తులు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈ పదాలను ఎక్కువగా పంచుకోకూడదు. తొందరపాటుతోటి అసహనానికి పనులను పూర్తి చేయడంలో ప్రయత్నాలు విఫలమవుతాయి. అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అవమానవాదం పైన అసంతృప్తి అనేది పెరుగుతుంది. ఈరోజు రాశివారిలో ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. పనిశైలి యొక్క వైవిధ్యం అని పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహాయకారిగా ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళ జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారుల ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి సాయం మీకు లభిస్తుంది. మరి ఈ రోజు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. భయాన్ని తొలగించుకోవాలి. దాంతోపాటు మీకు బదిలీల గురించి అవకాశాలు లభిస్తాయి. కొందరు వ్యక్తులు మీకు అసూయతోటి మీ పనులు మీ పేరు చెడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించండి. ధైర్యంతో ముందడుగులు వేయండి. కొన్ని కొంత విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా లభించే అవకాశం ఉంది.
కొంతమంది తోటి ఈరోజు మీరు మంచి ప్రవర్తన కొనసాగిస్తారు. తెలివైన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రవర్తన నుండి తొందరపాటు మన నిర్లక్ష్యాన్ని తొలగించాలి. పనికి ఆటంకం కలిగిస్తున్నటువంటి వారిని దూరంగా ఉంచండి. నెగిటివిటీని పూర్తిగా తొలగించే ప్రయత్నాలు చేయండి. ఈరోజు కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించండి. ఎవరైనా సరే పెద్దల యొక్క అనారోగ్య సమస్యల గురించి మరి ఈ రోజు ఉన్నటువంటి బాధ నుండి మీరు ఉపశమనం అయితే పొందగలుగుతారు. బంధువుల మిత్రులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. వారి నుండి ఆటంకాలు మీకు కలగకుండా ఉంటాయి. ప్రేమికులకు ఇక శుభదినంగా ఉంటుంది. బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మెరుగైన ఫలితాలు లభిస్తాయి. స్పష్టతగా మనసులో ఉన్న విషయాలను బయట పెట్టుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. దేశీయ విషయాలపైన ఆసక్తి అనేది ఉంటుంది. ఇక కొన్ని కార్యక్రమాలకు కూడా హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారికి సలహా ఇస్తారు. ప్రియమైన వారి లోపాలను గుర్తిస్తారు. ఈ రోజు కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. మానసిక ఇబ్బందులు తొలగించబడతాయి. వారితోటి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సీనియర్ వ్యక్తులతోటి విద్యార్థిని విద్యార్థులు ఈ రోజు కలిసి ఒక సమస్య గురించి పరిష్కారం వెతుకుతారు. అయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైతే మరి హాస్టల్ హాస్టల్ చదువుల కోసం ప్రిపేర్ ఉన్నారో, విద్యార్థులు హాస్టల్స్లలో ఉన్నారో వారు విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఈ రోజు మరి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం అనారోగ్య సమస్యలు బాగా వేధించే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా ఈరోజు మరి జాగ్రత్తగా ఉండాలి. అన్ని విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రోజు చిన్నపిల్లల ఆరోగ్య అనారోగ్య సమస్యలు అనేవి పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతానం పట్ల ఉన్నటువంటి ఆవేదన దూరం చేసుకోవడానికి ఈ రోజు భార్య భర్తలు సంభాషించడం వలన వారికి ఉపశమనం లభించే అవకాశం కూడా ఉంది. మానసిక ఇబ్బందులు అయితే తొలగించబడడం సాధ్యమవుతుంది ఈ రోజు దోష నివారణ పరిహారం కారణంగా. దా ఈ రోజు గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి. ముత్తపు శంఖం ఒకటి తీసుకోవాలి. రెండు కరుణముఖకాయలు, రెండు వలమురి ఎడమురి మూలికలు తీసుకొని వాటిని ఒక తెలుపు రంగు వస్త్రంలో ఉంచి ముట్టగా కట్టేసి ఆ మూటను ఇంటికి గోడకు వేలాడదీయండి మేకుకి. ఇలా చేసినట్లయితే దోష నివారణ జరిగి అంత నెగిటివిటీ బయటకు తొలగించబడి పాజిటివిటీ రావడం వల్ల అన్ని శుభాలైతే కలుగుతాయి. లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ అయితే మరి నలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.